అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య నాడు చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజున తిలాతర్పణం ఇవ్వటం, అన్నదానాలు చేయటం మంచిది. ఇలా చేస్తే పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గరుడ పురాణంలో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజున పూజలు చేయటం ద్వారా, వ్రతమాచరించటం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చునని పేర్కొనబడింది. అమావాస్య వ్రతం రోజున నదీ స్నానం, పుణ్యతీర్థ స్నానం చేయటం మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే నదుల్లో, చెరువుల్లో, సరస్సుల్లో అరటి మట్టలతో దీపాలను వెలిగించటం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇలా చేయటం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలను పూజించటం, శివ పూజ, శని పూజ, హనుమాన్ పూజ చేయటం ద్వారా సత్ఫలితాలను పొందవచ్చు. ఇంటి ముందు దీపాలను వెలిగించటం ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. అలాగే పితృదేవతలకు తర్పణం వదలటం, పితృపూజలు చేయటం వంటి మంచి ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఆషాఢంలో వచ్చే అమావాస్య రోజున గంగానదిలో స్నానమాచరించి పితృతర్పణాలు వదలటం శుభ ఫలితాలను ఇస్తుంది. ఆషాఢమాసంలో వచ్చే అమావాస్య రోజున మూడు సముద్రాలు కలిసే చోట కన్యాకుమారి, ధనుష్కోటి, రామేశ్వరం అగ్నితీర్థంలో స్నానమాచరిస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. వేదారణ్యం, గోకర్ణం వంటి ప్రాంతాల్లో అమావాస్య రోజున స్నానమాచరించటం విశేష ఫలితాలను ఇస్తుంది. ఇలా కాకుంటే సముద్ర స్నానమైనా చేయాలి. శ్రీ దక్షిణాయనంలో వచ్చే అమావాస్య కావటంతో పుణ్యతీర్థాల్లో పితృపూజలు చేయటం, బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయటం వంటివి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. చతుర్మాస దీక్షలుండేవారు ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలను పూజించటం ద్వారా ఈతి బాధలు తొలగించుకోవచ్చునని విశ్వాసం. అలాగే ఆషాఢ అమావాస్య పూజతో ఇంట నుండే దుష్టశక్తులు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.